Dharmavaram మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి చేసిన వ్యాఖ్యలపై TDP సీనియర్ నేత Tadipatri municipal chairman J C Prabhakar Reddy ఘాటుగా స్పందించారు. ఇదే మీకు లాస్ట్ దీపావళి అని కేతిరెడ్డి అనడంపై JC Prabhakar Reddy కౌంటర్ ఇచ్చారు. మేం గనక మొదలు పెడితే మీరెవరు తట్టుకోలేరన్నారు. చంద్రబాబు అడ్డుపడుతున్నారు కాబట్టే పరిస్థితి ప్రశాంతంగా ఉందన్నారు. తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి ఎప్పటికీ ఎమ్మెల్యే కాలేడని జోస్యం చెప్పారు. పీపీపీ విధానంలో మెడికల్ కాలేజీల నిర్వహణ నిర్మాణంపై వైసీపీ విమర్శలను ఆయన తప్పుపట్టారు.
Called big politician, very good politicians. ఆ రోజు కూడా పోయి కర్ణాటకలో ప్రైవేట్లో అంతా చదువుకొని వచ్చినారు. నేను ఒకటే అడతా, సాకేం అనేది బాగలేదు నీకు. ఏ హాస్పిటల్కి పోయినా తండ్రి ఏమేమో అడుగుకోకూడదా? కర్నూలు హాస్పిటల్ ఉంది, ఈడ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంది, నాని బాయ్ యాడికి బాయ్ బాంబేకి బాయ్, ఏమి విజయవాడలో లేవు హాస్పిటల్లో. ఎందుకే మాట్లాడతారు ఊరికే? పోనీ అయిపోయినాయా అయిపోయినాయా? పోలవరం ఏం చేస్తారు? ఫినిష్ చేస్తారా? బుల్లెట్ దిగుతుంది, బుల్లెట్ దింపుతాము, ఇవన్నీ మాట్లాడుతారు. ఇంకోటి మాట్లాడతాను ఈ నడవన, మళ్ళీ దీపావళి చేసుకుంటారో లేరంటే, ఒకవేళ మేమే తయారైతే మీరు చేసుకోకుండా. రే ఐదేళ్ళు బయటికి పోనీలేదురా మమ్మల్ని. ఆ Chandrababu Naidu మరి ఏమనాలో మరి వద్దు మనకు అనుకుంటానా లేదు నిజంగా చేతకాంతనమో ఏమో నాకు అర్థం కాదు. అయింది పేర్ని నాని మాట్లాడతాడు ఇష్టం వచ్చినట్లు. మరి బియ్యంది మాకు వచ్చిందా మీకు వచ్చిందంటే ఎందుకు అంత ప్రైవేట్? ఏ ప్రైవేటైజేషన్ నీకు తెలుసో లేదో ప్రమాణం చెప్తాను, శివునితో చెప్తాను. నేను మా ఊర్లో మా మున్సిపాలిటీ అంత ప్రైవేటైజ్ చేసిన మోటార్లు చూసుకునే దానికి నేను ఇద్దరిని పెట్టుకున్నాను. దాట్ అంతే వాళ్ళే చేయాలా? రండి, మా కేబుల్ సిస్టమ్ కానీ ఆ బోర్డులు కానీ అలా అన్ని సార్లు ఉంటే నేను ఒప్పుకుంటాను. ఏమవుతుంది? ఇచ్చిండ్రే ఇసుకవన్నీ క్వారీలు ఎవరికి ఇచ్చిండ్రు? ఎందుకు ఇచ్చినారు? అంతకుముందు ఎప్పుడు ఈలే, ఎందుకు ఇచ్చినారు? లోకేష్ పాదయాత్ర మొదలు పెడితే ఎన్ని అడ్డంకులు. ఈరోజు మీరు పోతాడారే, మీ జగనన్న వస్తానాడు, పోతారు, మంచులు వస్తున్నారు. దాన్ని మంచి అనాలన్నా చేతకంతనం అనాలన్నా? మీరు చేసిన పోయిన చెడ్డను దాన్ని సరిచేయాలి కాబట్టి Chandrababu Naidu గారు సరి చేస్తున్నారు. అదే సిఎంఎస్ ఫండ్ అని ఆడ పెడితే మున్సిపాలిటీలో డీజిల్ బిల్లు కట్టలేకపోయారు. ఏం చేశారు? రోజుకి పది లీటర్లు అయితే వాడు బిల్లు పదహైదు లీటర్లు చేసుకుంటే ఎందుకు? వడ్డీకి కావాలని. ఎవరు చేశారు ఇవన్నీ? ఎన్నో మాట్లాడుతూ ఉన్నారు. మీ పరిస్థితి ఎట్లుంది? అప్పుడు మీ పార్టీ వచ్చినట్టుంది. Chandrababu Naidu మంచితనంతో మీరు అట్లున్నారు, ఏదో పెద్దగా చేసినట్టు మాట్లాడతారు. ప్రైవేటైజేషన్ పెద్దగా పట్టుకున్నారు.